హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి చిక్కుడుకాయలతో ఒక కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది మనకు కొంచెం లేతగా కొంచెం ముదిరినవి ఉన్నాయి. ముదిరినవన్నీ గింజలు తీసేసి మిగతాది తోలుతో సహా అట్లా కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ కుక్కర్లోకి ఇవి మనం ఒలుచుకున్నవన్నీ వేసేసుకొని అవన్నీ మునిగేలాగా వాటర్ పోసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకున్నాను. మీకు మరీ లేతగా ఉంటే ఒక విజిల్ అయినా సరిపోతుంది. కొద్దిగా వలసినవి ఉన్నాయనేసి నేను టూ విజిల్స్ పెట్టాను. ఇది వచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి పైన అంతా తీసేసాను. దాన్ని కొద్దిగా తురిమి పెట్టుకోవాలి, కొంచెం అయితే సరిపోతుంది. ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కొబ్బరి తురుము వేస్తే. తర్వాత ఆనియన్స్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఎండుమిర్చి కూడా అవసరమవుతాయి. ఇవి బాగా ఉడికిపోయాయి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఒక రెండు స్పూన్లంత ఆయిల్ వేసి దాంట్లోకి ఆవాలు వేసేసుకొని అవి చిటిపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, వాటిని వేసేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలండి. తర్వాత ఎండుమిర్చి ఉన్నాయి కదా, వాటిని తుంచేసుకొని వేసుకొని పసుపు కొద్దిగా ఒక స్పూన్ అంత కారం వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే బాగా అనిపించింది టేస్ట్. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా బ్రౌనిష్ కలర్లోకి రావాలి ఆనియన్స్. తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదా ఇది చిక్కుడుకాయలు, ఇదంతా మంచిగా స్ట్రెయిన్ చేసేసుకొని వాటర్ ఇలా జాలి గంటెతో వేసేసుకోవాలంతే. తర్వాత మనం నీళ్ళు ఏం పిండనవసరం లేదు, మరి పిండేస్తే దాంట్లో ఉన్న కొంచెం ఇది కూడా వెళ్ళిపోతాయి కదా. సో జస్ట్ జాలి గంటెతో అలా వాటర్ వంపేసేసుకునేసి వేసుకునేసి సరిపోతుంది. తర్వాత కొబ్బరి తురుముకున్నాం కదా పచ్చి కొబ్బరి, అది వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కొబ్బరి వేసుకుంటే. తర్వాత ఇది వచ్చి ఇది శనగ్గింజల పొడి అండి. ఇది ఎలా కొట్టుకోవాలనేసి నేను ఆల్రెడీ ఒక వీడియో తీసాను, ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది. మీ మళ్ళీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేస్తే నేను మళ్ళీ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. దీన్ని ఆ పొడిని చల్లేసుకుంటే నేను చాలా వరకు తాలింపులకి కర్రీస్కి ఇది వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. అలా వేసేసుకొని కలిపేసుకుంటే ఇంతే, టేస్ట్ చాలా బాగుందండి వేడి వేడి అన్నంలోకి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.